నమస్తే, welcome to Y R T V Telangana. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. నిన్న ఏదైతే అసెంబ్లీలో సాక్షిగా గవర్నర్ ప్రసంగాన్ని కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్పై మూకుమ్మడి దాడి చేసినారని చెప్పుకోవచ్చు. గవర్నర్ ప్రసంగం కేవలం కాంగ్రెస్ మేనిఫెస్టో చదవడానికే నిన్న గవర్నర్ మేడం వచ్చారా అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. మరి చూద్దాం, ఈరోజు మార్నింగ్ నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి న్యూస్ ఏదైతే ఉందో దాన్ని దిశ డైనమిక్ కవర్ చేస్తూ ఉంది. వన్ పిఎం న్యూస్ తీసుకున్నట్టయితే ముందుగా వైఆర్టీవీ తెలంగాణను అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజాన్ని నిఖర్చుగా చూపించేటువంటి ఛానల్ మాది. మీ అందరి సహకారం కూడా మాకు అందిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా దిశ డైనమిక్ సంబంధించినటువంటి వన్ పిఎం వార్తలు ఏవైతే ఉన్నాయో అవి దాని గురించి మాట్లాడుకొని మీకు ప్రయ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. దిశ డైనమిక్ సంబంధించి వన్ పిఎం వార్తలు అయితే గట్టిగానే అరుచుకొచ్చింది అసెంబ్లీకి సంబంధించినటువంటి వార్తని. K T R management K T R management quota non reliable ఇండియన్గా వచ్చారు. సిరిసిల్ల మహేందర్ రెడ్డిని తప్పించారు. చీమలు పెట్టిన పుట్టలో దూరి ఎమ్మెల్యే అయ్యారు. మాజీ మంత్రిపై ముఖ్యమంత్రి రేవంత్ ఫైర్. కేటీఆర్ మేనేజ్మెంట్ కోటాలో సిరిసిల్ల ఎమ్మెల్యే అయ్యారు. నాన్ రిలయబుల్ ఇండియన్ ఎన్ఆర్ఐగా ఉన్న కేటీఆర్ ఇప్పుడు ఎమ్మెల్యే హోదాలో ఇక్కడ సభలో ఉన్నారంటే అది ఒక నాడు చంద్రబాబు నాయుడు భిక్షే. గురువైన చంద్రబాబు నాయుడుతో కేసీఆర్ పొత్తు పెట్టుకున్నారు పెట్టు పెట్టు పొత్తు పెట్టుకున్నారు. ఆ మద్దతుతో కేటీఆర్ కండువా కప్పుకొని సిరిసిల్ల ఎమ్మెల్యే అయ్యారు. నాన్ రిలయబుల్ ఇండియన్గా మేనే మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడికి వచ్చారు. కష్టపడి పనిచేసి సిరిసిల్ల పార్టీని నిర్మించుకున్న కేకే మహేందర్ రెడ్డిని పక్కకు పెట్టారు. చీమలు పెట్టుకున్న పుట్టలో పాములు దూరినట్లు కేటీఆర్ దూరారు. ఉద్యమంలో పాల్గొన్న ముందు భాగంలో కొట్లాడిన మహేందర్ రెడ్డిని అన్యాయం చేసి ఎమ్మెల్యే అయ్యారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఇవాళ ఉదయం జరిగిన చర్చలో భాగంగా సీఎం వై పై వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ పై వ్యాఖ్యలకు కౌంటర్. గతంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కే కేటీఆర్ మాట్లాడిన వ్యాఖ్యలకు కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి పై విధంగా తిప్పికొట్టారు. గతం గురించి మాట్లాడాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరుకున్నట్లయితే ప్రత్యేకంగా సెషన్ పెట్టుకుందామని, ప్రస్తుతం ఎజెండా ప్రకారం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పరిమితం కావాలని స్పీకర్ సూచించారు. ఏదైతే ఈరోజు ముఖ్యమంత్రి అసెంబ్లీ అంటే గవర్నర్కి సంబంధించినటువంటి ప్రసంగాన్ని ధన్యవాద సభగా పెట్టుకున్న సభలో ఈరోజు కేటీఆర్ వ్యాఖ్యలపై పెద్దగానే రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఫైర్ బ్రాండ్గా పేరున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు అయితే పూర్తిగా ఫైర్ అయ్యి కేటీఆర్ అయితే ఇచ్చలవిడిగా ఆడుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే ఆయన ఎన్ఆర్ఐ, కేటీఆర్ అనే వ్యక్తి ఎన్ఆర్ఐ, తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి కేకే మహేందర్ రెడ్డి జిల్లాలో కానీ సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ పట్టు సాధించినటువంటి వ్యక్తి. పట్టు సాధించిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు కేటీఆర్ ఒక యువ ఒక దొరగారి కుమారుని వల్ల బాధితుడయ్యాడు. ఈరోజు ఆయనకు స్థానం లేకుండా పోయింది టీఆర్ఎస్ పార్టీలో. కేటీఆర్ కోసం కేకే మహేందర్ రెడ్డి పెట్టిన చరిత్ర, దూరం పెట్టినటువంటి చరిత్ర, తెలంగాణ ఉద్యమకారులను దూరం పెట్టినటువంటి చరిత్ర కే కేటీఆర్ కేసీఆర్ దాన్ని కూడా గట్టిగానే అరుచుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా చీమలు పెట్టిన పుట్టలో దూరి ఎమ్మెల్యే అయ్యారు. అంటే ఆల్రెడీ అక్కడ మనకు ఒక సామెత ఉంటుంది, చీమలు పెట్టిన పుట్టలో పాము దూరినట్లుగా ఈయన చీమలు పెట్టినటువంటి పుట్ట అంటే కేకే మహేందర్ రెడ్డి తన తనకు సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమకారులు పెట్టినటువంటి నిర్మించుకున్నటువంటి ఒక చీమల పుట్ట లాంటి సిరిసిల్లలో కేటీఆర్ ఒక ఎన్ఆర్ఐగా వచ్చి, కేటీఆర్ ఒక కేసీఆర్ ఉద్యమ నాయకుడు కుమారుడుగా వచ్చి, ఆనాడు చంద్రబాబు నాయుడుకి శిష్యరికంగా ఉన్నటువంటి కేసీఆర్ ఆ రోజు పొత్తు పెట్టుకొని ఆ రోజు కే కేటీఆర్కి కండువా కప్పించి కేకే మహేందర్ రెడ్డి ప్లేస్లో కేటీఆర్ని తీసుకొచ్చి అక్కడ కేకే మహేందర్ రెడ్డి దూరం పెట్టే ఛాన్స్ చేశారు. కేకే మహేందర్ రెడ్డికి అన్యాయం చేశారంటూ కూడా బట్టి గట్టిగా రేవంత్ రెడ్డి మాజీ మాజీ మంత్రి కే కేటీఆర్పై అరుచుకుంటూ వచ్చిందంట. అదేవిధంగా ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అంటే ముందు వరుసలో తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డిని కాదని కేకే మహేందర్ రెడ్డి కంటే ఎక్కువ ఏముంది కేటీఆర్ కంటూ ఆయన ఒక ఎన్ఆర్ఐ లాస్ట్కి తెలంగాణ ఉద్యమంలో సగం మధ్యలో వచ్చి తెలంగాణ ఉద్యమం చేసినటువంటి నాయకుడు కేటీఆర్ అంటూ కూడా గట్టిగానే అరుచుకుంటూ వచ్చాడు. కేటీఆర్ వాక్యాలకు కౌంటర్ అంటే ఈ పైవన్నీ కూడా కేటీఆర్ మాట్లాడినటువంటి వాక్యాలే. అది మరి కింద దిశ డైనమిక్ రాసుకొచ్చిందా లేదా చూసుకో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నిజానికి కూడా కేకే మహేందర్ రెడ్డి అనే ఒక గొప్ప ఉద్యమకారునికి అన్యాయం చేసిండు కేసీఆర్. తన కొడుకు కొడుకు జీవితం కోసం, కొడుకు రాజకీయ రాజకీయంగా ఎదగడానికి సిరిసిల్లను వేదికగా చేసిండు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాతకపోయినటువంటి విషపు మొక్క కేటీఆర్ ఇక్కడ అక్కడే బలపడ్డాడు. కేకే మహేందర్ రెడ్డికి అన్యాయం జరుగుతూనే ఉందంటూ కూడా గట్టిగా నడుచుకుంటూ, ఏకంగా ఏమన్నా గతం గురించి మాట్లాడుకోవాలైతే గతం గురించి మాట్లాడుకుందామైతే దాని గురించి ప్రత్యేకంగా సెషన్ పెట్టుకుందాము. కానీ ఈరోజు మనం పెట్టుకున్నది సెషన్ ఏంటంటే గవర్నర్ ప్రసంగ గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద సభ చెప్పుకుందాం. ధన్యవాదాలు చెప్పే యోచనలు మీరు లేరు కాబట్టి మిగతా రాజకీయం గురించి మాట్లాడుతున్నట్టుగా రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ వేరే సెషన్ గురించి కూడా పెట్టుకునే తీర్మానం చేసుకుందామని కూడా స్పీకర్ సర్ది చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. కేటీఆర్ వర్సెస్ రేవంత్ అసెంబ్లీలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం. కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వాల ప్రస్తావన గవర్నర్ ప్రసంగం మేనిఫెస్టోలో ఉందన్న కేటీఆర్, అది మా ప్రభుత్వం విజన్ డాక్యుమెంట్ అన్న సీఎం రేవంత్. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో భాగంగా తొలి రోజునే Congress versus B R S, K T R versus Revanth తరహాలో వాడివేడి చర్చ జరిగింది. చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరిన చందంగా ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు పార్టీని కాపాడుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. దీనికి స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఎన్ఆర్ఐగా ఉన్న కేటీఆర్ చంద్రబాబు చలవతో మేనేజ్మెంట్ కోటా కింద సిరిసిల్ల ఎమ్మెల్యే అయ్యారని కామెంట్ చేశారు. మాజీ మంత్రికి సీఎం స్ట్రాంగ్ కౌంటర్. గవర్నర్ ప్రసంగం కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న ఉన్నదని కేటీఆర్ చేసిన కామెంట్లకు సీఎం ఘాటుగానే బదులిచ్చారు. అది రానున్న ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం చేయబోయే పనులకు సంబంధించిన విజన్ డాక్యుమెంట్ అని సీఎం రేవంత్ వివరించారు. గవర్నర్ ప్రసంగం తప్పుల తడకగా ఉన్నదని, బీఆర్ఎస్ రాకముందే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు పడ పడరాని బాధలు పడ్డారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన చరిత్ర పదేండ్ల బీఆర్ఎస్ పాలనని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు. తెలంగాణ హక్కులకు కొట్లాడింది కాంగ్రెస్. తెలంగాణ ప్రాంతానికి ప్రాంతానికి కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటర్ రావాల్సి వాటర్ రావాల్సిందిగా ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అని ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. పోతిరెడ్డిపాడు నీటిని ఆంధ్ర ప్రాంతం తరలించుకుపోతూ ఉంటే దిగ దివంగత మంత్రి పీజీఆర్ ఇదే అసెంబ్లీ గట్టిగా కొట్లాడారని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యం గురించి కొందరికి ఎంత చెప్పినా అర్థం కాదని అచ్చోసిన ఆంబోతుల పోడియం దగ్గరకు వస్తామంటే సభ సాంప్రదాయాలు ఒప్పుకోవని కేటీఆర్ను ఉద్దేశించి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. మీకు మొగుడొచ్చిండు, బీఆర్ఎస్ పార్టీకి మొగుడొచ్చిండు అంటే ఈయన చెప్పగానే ఏం చెప్తుందంటే కాంగ్రెస్ పార్టీని సీనియర్లు అందరూ పలానా పలానా నాయకులు కాపాడుకుంటూ వస్తుంటే ఈరోజు పారాషూట్ వేసుకొని వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండని రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి కేటీఆర్. నువ్వెక్కడి నుంచి వచ్చినావు? రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండు. తెలంగాణ సరే టీడీపీ పార్టీలో ఉన్న తెలంగాణ గలం వినిపించినటువంటి మెంబర్. నువ్వేడు నువ్వు నువ్వేం మాట్లాడినావు? తెలంగాణ ఉద్యమంలో నువ్వు కొట్లాడినట్టు ఎప్పుడు? రెండు వేల తొమ్మిది తర్వాత కాదు, రెండు వేల ఒకటి నుంచి కొట్లాడిన వాళ్ళు ఎవరు? మీ అయ్యకు నీకు మీ ఇంటోళ్ళకు అంబాసిడర్ కార్లకు డీజిల్ పైసలు లేకపోతే ఆయన ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు రేవంత్ రెడ్డి. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మీటింగ్లకు రాగా రావడానికి పోవడానికి డీజిల్ ఖర్చు లేకపోతే ఆయన సొంత పైసలు పెట్టి మీకు డీజిల్ పంపించినందుకు ఆయన సాక్షాత్తు ఆయన ప్రెస్ మీట్ ప్రెస్ ముందు చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు నువ్వు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కాంగ్రెస్ పార్టీ అది చేసింది ఇది చేసింది అని గవర్నర్ ప్రసంగాన్ని ధన్యవాద సభగా తీర్మానించుకుంటే నువ్వు ఈరోజు రాజకీయం చేసినావు. ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎవ్వరూ రెచ్చిపోరు ఇప్పుడు. నీ మాటలు నమ్మే ప్రజ పరిస్థితుల్లో ప్రజలే లేరు. ఇంకా రాజ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు ఉంటారా? వాళ్ళని ఎత్తుకుంటే రేవంత్ రెడ్డిని కిందేస్తే సరిపోతుంది, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు అనుకునే అయోమయంలో కేటీఆర్ అయితే ఉన్నాడు. అదేవిధంగా కర్రు కాల్చి కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా రేవంత్ రెడ్డి స్పీచ్ కూడా అసెంబ్లీలో ఉంది. మనం పెట్టుకున్న సభ ఏంది, నువ్వు మాట్లాడుతున్న మాటలేంది, నువ్వెవరివి? ఎన్ఆర్ఐవి. నేను మధ్యలో వచ్చినటువంటి వ్యక్తినే కావచ్చు కాంగ్రెస్ పార్టీ, కానీ నువ్వెవరివి? ఎన్ఆర్ఐవే కదా. నీ ప్లేస్లో తెలంగాణ ఉద్యమకారులు ఎందుకు లేరు? ఈరోజు నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయాలనుకున్నటువంటి నాయకులు కూడా మంత్రు మంత్రులుగా గతంలో చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా అంటూ కూడా రేవంత్ రెడ్డి గట్టేసిండు. అదేవిధంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేరు అంటూ కూడా భట్టి విక్రమార్క గట్టిగానే వాక్య గట్టిగానే అరుచుకుండంట.
తొమ్మిదిన్నర ఏళ్లలో ప్రతిపక్షం లేకుండా చేసిన, ప్రతిపక్షం ఉంటే ఏడ ప్రశ్నిస్తుందో, ఏడ మీడియా ఛానల్ ప్రశ్నిస్తాయో, ఏడ ప్రజాస్వామ్యం బతికి ప్రశ్న ప్రశ్నిస్తారో, ఏడ ఉద్యోగాలు రా ఉద్యోగాలు వస్తే ప్రశ్న ప్రశ్నల వర్ధం కురుస్తుందో మా మీద, ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపినటువంటి చరిత్ర, చదువుని తుంగల తొక్కినటువంటి చరిత్ర మీ కల్వకుంట్ల కుటుంబాన్ని, కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి పాలన. ఈరోజు ఈయన తెలంగాణ నికార్సైనటువంటి ఈరోజు ఇదే సెషన్ సంబంధించినటువంటి దాంట్లో పీజేఆర్ గారిని కూడా యాద్ చేసుకున్నట్టుగా దిశ దిశ డైనమిక్ రాసుకొచ్చింది. కేటీఆర్ ఏం చంద్రబాబు చలవతోటే సీఎం అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు. ఆనాడు చంద్రబాబు లేకపోతే ఈయన కేటీఆర్ ఎక్కడోడు, ఎన్ఆర్ఐగా ఉన్నోడు చంద్రబాబు కండువా కప్పి ఆ రోజు ఆయన ఈయన ఒకటి ఉంటుంది కేటీఆర్ది, కేటీఆర్ బాలకృష్ణ మాట్లాడుతుంటే కేటీఆర్ ఇట్లా కెమెరా పట్టుకొని ఇట్లా ఫోటో తీస్తుంటాడు. ఎందుకంటే అప్పుడు ఒక పాట వచ్చింది కెమెరా బట్టి నడి, దానికి ఆ సాంగ్ అప్పుడు ఈయన ఫోటో మస్తు వైరల్ అయింది. కానీ ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో ఉండాలి. అసెంబ్లీలో ఉంటే ఇలాంటి మాటకు మాట తూటకు తూట పేలుతాయి. లేకపోతే ఆయనలాగా రాజసం రాజసత్వం మేము దురలం అనే అహంకారం ఉండుంటే వీళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కొనాలనుకుంటే ఈరోజు బీఆర్ఎస్ పట్ల ఒక్కడు మిగిలిపోతుండే ఎమ్మెల్యే. మేడిగడ్డపై మడవ మడతపేచి కాళేశ్వరం ఈఎన్సీకి నిర్మాణ సంస్థ లేక ప్రాజెక్టుకు ప్రాజెక్ట్ ప్రాజెక్టు నష్టాన్ని భరించలేమన్న ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ అసెంబ్లీ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్కు ఊహించని షాక్ తగిలింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనలో ఎల్ఎన్టీ సంస్థ ట్విస్ట్ ఇచ్చింది. బ్యారేజీ పునరుద్ధరణ తాము చేపట్టబోమని, ఆ ఖర్చును ప్రభుత్వమే భరించాలంటూ స్పష్టం చేసింది. బ్యారేజ్ కుంగిన చోట పిల్లర్లు పునాదికి ఏం జరిగిందో తెలుసుకోవడానికి అక్కడ నీళ్లు రాకుండా మళ్లించాలని, అందుకోసం ఆ ప్రాంతంలో కంపర్ డ్యాం నిర్మాణం చేపట్టాల్సి ఉంటుందని ఆ సంస్థ తెలిపింది. బ్యారేజ్ పునరుద్ధరణ విషయంలో అనుబంధ ఒప్పందం అనుబంధ ఒప్పందం చేసుకుంటేనే ముందుకెళ్తామని కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ తాజాగా లేఖ రాసింది. ఇప్పుడు ఆ వ్యవహారం అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ వేడిని రాజేస్తా ఉంది. కుంగిన కుంగినప్పుడు వెంటనే పునరుద్ధరిస్తామని ప్రకటన. కేటీఆర్ సహా బీఆర్ఎస్ నేతలు చెప్పింది ఇదే. ప్రభుత్వం మారడంతో మళ్లీ మాట మార్చిన ఎల్ఎన్టీ అనూహ్య పరిణామాలతో చిక్కుల్లో బీఆర్ఎస్. మేడిగడ్డ బ్యారేజ్ వంతెన ఏడో బ్లాక్ అక్టోబర్ ఇరవై ఒకటిన కుంగింది. ఆ మరుసటి రోజే ఈఎన్సీకి సహా సంబంధిత ఇంజనీర్లు, సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ ఇంజనీర్లు, నిర్మాణ సంస్థ ప్రజాప్రతినిధులు బ్యారేజీని పరిశీలించారు. అయితే ఆ బ్యారేజ్ ఇంకా నిర్మాణ సంస్థ నిర్వహణలోనే ఉందని, పునరుద్ధరణకు అయ్యే ఖర్చును నిర్మాణ సంస్థ సొంతంగా చేపడుతుందని barrage executive engineer Tirupathirao L and T సంస్థ జనరల్ మేనేజర్ మీడియాకు తెలిపారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఎల్ఎన్టీ మాట మార్పుతూ మార్చుతూ లేఖ రాయడం తీవ్ర చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్కు చిక్కులు తప్పవా? మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడంతో ప్రతిపక్షాలు బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఎదురుదా ఎదురుదాడికి దిగాయి. ఈ క్రమంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చేందుకే మేడిగడ్డ పునరుద్ధరణకు ఒక పైసా ఒక్క పైసా ప్రజలు ప్రభుత్వంపై భారం పడదంటూ కేటీఆర్ సహా బీఆర్ఎస్ ముఖ్య నేతలు కీలక కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే అన్యూనంగా రాష్ట్రంలో ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ఒకసారిగా మాట మార్చడంతో ఎన్నికలకు ముందు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందేందుకు మేడిగడ్డ పునరుద్ధరణపై అబద్ధాలు చెప్పారా లేక ఎల్ఎన్టీ సంస్థ మెలిక పెడుతుందా అని సందేహాలు ప్రతి ఒక్కరి మె ప్రతి ఒక్కరి మెదడులో మెదులుతున్నాయంట. అంటే ఏదైతే ఎల్ఎన్టీ ఉందో ఎలక్షన్ కంటే ముందు ప్రభుత్వం మీద కానీ ప్రజల మీద కానీ ఒక రూపాయి భారం పడకుండా మేము చేస్తాము, పునరుద్ధరిస్తామని కూడా ఆ రోజు ఎలక్షన్ కంటే ముందు ఉన్నటువంటి ఎల్ఎన్టీ ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్కు సంబంధించి సపోర్ట్ చేసుకుంటూ వచ్చినటువంటి ఎల్ఎన్టీ ఆ రోజు మేము ఎవరి మీద భారం పడనీయము, ఆల్రెడీ నిర్మాణ సంస్థలోనే ఉంది కాబట్టి అక్కడ దాని ఖర్చుతోనే చేస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం మారగానే ప్రభుత్వం మారగానే ఇప్పుడు చేతులు ఎత్తేసింది. మాకేం సంబంధం లేదు, ప్రభుత్వం పైసలు ఇస్తే కడతాం, దానికి మళ్ళీ కూడా సపరేట్గా నీళ్లు రాకుండా కట్టాలి. ఏడ కుంగిపోయిందో ఏడ పిల్లర్లు కట్టినప్పుడు ఏమైందిరా వారి, కట్టినప్పుడు ఏమైంది? ఈయన బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఈయన ఈయన ఏడి కేటీఆర్ తారక రాముడు ఏమన్నాడు, బీఆర్ఎస్ నేతలు కా కేటీఆర్ సహా అందరు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మొత్తం తిరిగిపోయింది. ఇట్లా ఇట్లా తింటున్న ప్లేట్ ఇట్లా ఉల్టా అయింది. ఆ ప్లేట్లో ఇంకా తిన్నాము తిన్నాము, లక్ష కోట్లు లక్ష కోట్ల నాశనం చేసిరు తెలంగాణని. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టిరు. ఆ రోజు ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఎలాంటి ఎగ్జిక్యూటివ్ మేనేజర్ తిరుపతిరావు అంట, barrage executive engineer Tirupathirao L and T సంస్థ జనరల్ మేనేజర్ మీడియాకు తెలిపారంట. అంటే ఈడ కూడా దొరగారే, చిన్న దొరగారు ఉన్నారు ఈడ తిరుపతిరావు. ఈయన ఆ రోజేమో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటేనేమో కేసీఆర్ కొత్త పలుకుతారా, లేకపోతే ఆ రోజేమో ప్రజల మీద ఒక రూపాయి భారం పడకుండా చేస్తామని ఆ రోజు బీఆర్ఎస్ యువరాజు కేటీఆర్ చెప్పిండు. ఆయన ముఖ్య ఆయన అనుచరులు, ఆయన చెంచగాళ్ళు అందరు అదే చెప్పారు కదా. మరి ఈ రోజు ఎందుకు ప్రభుత్వం మీద భారం వేయదలుచుకున్నారు? ఆల్రెడీ అప్పులకు చేశారు, మళ్ళీ ఇంకోసారి ఇంకే ఇంకెంత అప్పు చేద్దాం అనుకుంటున్నారు? దీనిపై ప్రత్యేకంగా దీనికి ఏదో వెనకైతే ఏదో నడుస్తూ ఉంది. ముఖ్యంగా మేడిగడ్డకు సంబంధించి కానీ, అన్నారంకి సంబంధించి కానీ, కాళేశ్వరంకి సంబంధించినటువంటి అవినీతిని బయట పెట్టాలని కూడా దాదాపు ప్రజల నుంచి ఉడక లేఖలు అందుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. Schedule change, Sainik school entrance గడువు పెంపు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను దేశవ్యాప్తంగా సైనిక్ స్కూల్స్ ఎంట్రన్స్ షెడ్యూల్లో మార్పులు చేశారు. ఆరో తొమ్మిదో ఆరు నుండి తొమ్మిదో తరగతుల ప్రవేశాలకు all India Sainik schools స్కూల్లో ప్రవేశం పరీక్ష దరఖాస్తులు నేటితో ముగియనుండగా గడువు డిసెంబర్ ఇరవై వరకు పొడిగించారు. అదేవిధంగా పరీక్షా తేదీని జనవరి ఇరవై ఒకటికి బదులు జనవరి ఇరవై ఎనిమిదికి మార్పు చేశారు. ఎగ్జామ్ ఫీజును డిసెంబర్ ఇరవై రాత్రి పదకొండు యాభై పదకొండు గంటల యాభై నిమిషాలకు వరకు చెల్లించవచ్చని అధికారులు పేర్కొన్నారు. అప్లికేషన్ పొరపాటు అంటే సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కలిసి అక్కడ డిసెంబర్ ఇరవై వరకు అయితే పొడిగించారంట. దానికి సంబంధించినటువంటి రెండు పదకొ డిసెంబర్ ఇరవై తారీఖు పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఫీజులు కట్టుకునే అవకాశం ఉందంట. ప్యానల్ స్పీకర్లుగా నలుగురు రేవూరి, కూనంనేని, కౌసర్, బాలునాయక్ ప్రకటించిన సభాపతి గడ్డం ప్రసాద్. అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్యానల్ స్పీకర్లను ప్రకటించారు. ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, బాలు నాయక్, కౌసర్ మొయినుద్దీన్, కూనంనేని సాంబశివరావు నియమించారు. శాసనసభ సాధారణంగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అధ్యక్షత వహిస్తారు. అయితే వీరిద్దరి సభలో లేనప్పుడు ఈ ప్యానల్ స్పీకర్ తాత్కాలికంగా నడిపిస్తుంటారు. వీళ్ళిద్దరు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లేనప్పుడు ప్యానల్ ప్యానల్ స్పీకర్ అయినటువంటి వారికి అవకాశం వస్తుందంట. ఆరుగురి ఆరుగురు అనంతకాలంలో కాల కాలం కాలకు అదే ఇలా చెప్పుకోవాల్సినటువంటి ఏంటంటే సిపిఐకి సంబంధించినటువంటి కూన సాంబశివరావు కూడా అక్కడ అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా కూడా ఒకే సభ్యుడు ఉన్నాడు సిపిఐకి సంబంధించి, అంటే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఇక్కడ మంచి అవకాశం అనుకోవచ్చు. ఆరుగురు అనంత అనంత లోకాలకు కారును ఢీకొట్టిన ట్రక్కు పెళ్లికి హాజరై తిరిగి వెళ్తుండగా ప్రమాదం. కారును ట్రక్కు కారును ట్రక్కును ట్రక్కు ఢీకొట్టగా స్పాట్లోనే ఆరుగురు మృతి చెందిన ఘటన ఇవాళ తెల్లవారుజామున నాగపూర్లోని కటోల్ తాలూకాలో చోటు చేసుకుంది. మోదెపత్తర్ బజార్ గ్రామానికి చెందిన చంద్రశేఖర్ చికాలే తన కుమార్తె వివాహాన్ని నాగపూర్లో చూసుకొని స్వగ్రామాన్ని స్వగ్రామానికి కారులో బయలుదేరి. ఈ క్రమంలో వారు కటోల్ తాలూకాకు వద్ద రాగానే వారు ప్రయాణిస్తున్న కారును ఎదురుగా వచ్చిన ట్రక్ వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న అంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి పెళ్లి చూసి వస్తుంటే యాక్సిడెంట్ అయిందని కూడా దిశ డైనమిక్ రాసుకుంటూ వచ్చింది. ఇద్దరి దుర్మరణం, లారీని ఢీకొట్టిన కారు శంకర శంకరపట్నం మండలం తాడికల్ వద్ద ఘటన. లారీని కారు ఢీకొట్టగా ఇద్దరు దుర్మరణం పాలైనటువంటి ఘటన కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ శివారులో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. హుజురాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తున్న కారు తాడికల్ శివారు వద్దకు రాగానే ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. ప్రమాదంలో <coughs> ఇద్దరు అక్కడికక్కడి మృతి చెందగా మరో వ్యక్తి తీవ్ర గాయాలయ్యాయి. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కారులో ఇరుక్కున్న మృతదేహాలను జేసీబీ సాయంతో వెలికితీశారు. ఇది కూడా మార్నింగ్ కరీంనగర్లో జరిగిందంట. యాపిల్ యూజర్లకు కేంద్రం అలర్ట్, ఆ సంస్థ ఉత్పత్తుల్లో సెక్యూరిటీతో లోపాలు. దేశంలో ప్రముఖ బ్రాండ్లకు చెందిన మొబైల్ వినియోగదారులకు కేంద్రంగా వరుసగా అలర్ట్ జారీ చేస్తుంది. ఇటీవలే శాంసంగ్ గెలాక్సీ ఫోన్లకు సెక్యూరిటీ అడ్వై అడ్వైజరీ కేంద్రం కేంద్రం జారీ చేసింది. తాజాగా యాపిల్ ఉత్పత్తులపై సైతం హై రిస్క్ అలర్ట్ ఇచ్చింది. ఈ కంపెనీ చెందిన పలు ఉత్పత్తుల్లో సెక్యూరిటీ లోపం ఉన్నట్లు గుర్తించామని కేంద్ర ప్రభుత్వం cyber security agency computer emergency response team of India వెల్లడించింది. దీనివల్ల యూజర్లకు అంటే iPhone, Apple Watch, MacBook, iPad, Apple T V operating సిస్టమ్తో పాటు సఫారీ బ్రౌజర్ల సెక్యూరిటీ లోపాలను గుర్తించి, అంటే పెద్ద పెద్ద ఫోన్లు ఏవైతే ఉన్నాయో యాపిల్ యాపిల్ కానీ శాంసంగ్ గెలాక్సీకి సంబంధించినటువంటి పెద్ద ఫోన్లలో కొంతమేరకు సెక్యూరిటీ లోపాలు ఉన్నాయంట. దయచేసి దానిని సరి చేసుకోవాలంటూ కూడా కేంద్రం వాళ్లకు యాపిల్ యాపిల్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అలర్ట్ అయితే ప్రకటించింది. అదేవిధి ఘోరమైన స్థితిలో మహిళా మృతదేహం లభ్యమైన ఘటన సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం మంగంపేట గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామ శివార్లోని అటవీ ప్రాంతంలో ఇవాళ ఉదయం సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల మహిళ మృతదేహాన్ని గమనించిన స్థానికులు స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. ఈ మేరకు ఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు మృతి చెందిన మహిళ ఎవరనేది ఆరా తీస్తున్నారు. కాగా మహిళ మృతదేహాన్ని సగానికి పైగా వీధి కుక్కలు పీకుతున్నాయి. ఈ మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు. ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల మహిళ అంటే దీనిలో ఏదన్నా జరగరాని మన సంఘటనలు జరిగినాయా లేకపోతే ఇంకా దాని గురించి దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారంట. మహిళను మృతదేహాన్ని పీక్కుతున్న కుక్కలు, జిన్నారం మండలం మంగపేటలో ఘటన ఇదే. మొత్తానికి దిశ వన్ పిఎం అయితే క్లియర్గా కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించినటువంటి వార్తను రాసుకొచ్చింది. అదేవిధంగా అసెంబ్లీలో జరిగినటువంటి కేటీఆర్ వర్సెస్ రేవంత్గా తీసుకొని వచ్చింది. టూ పిఎం న్యూస్ అయితే చూద్దాం. వి సిక్స్ డిజిటల్ డిజిటల్కి సంబంధించి ఇక్కడ కూడా బ్యానర్ బ్యానర్ ఐటమ్గా ఇద్దరు ఇద్దరు ఫోటోలు వేసారు. గవర్నర్ ప్రసంగంపై గరం గరం, అసెంబ్లీలో హాట్ హాట్గా చర్చ. M L A K T R versus deputy C M Bhatti, అదే స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి అటాక్. కాంగ్రెస్ పాపాలు చేస్తే కలిసి ఎందుకు పనిచేశారని కౌంటర్. పాలక పక్షంగా మా విజన్ డాక్యుమెంట్ సభలో పెట్టామని సీఎం. మిగులు రాష్ట్రాన్ని ఐదు లక్షల కోట్ల అప్పుల పాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ భట్టి. ప్రగతి భవన్ కు ముండ్ల కంచెలు వేసిందే కాంగ్రెస్, సీఎం కిరణ్ కుమార్ రెడ్డి. వందల వంద కోట్ల భారతీయులు ఉండగా విదేశీయురాల్ని అధ్యక్షురాల్ని అధ్యక్షురాల్ని చేశారేం. చీమలు పెట్టిన పుట్టలో పాములా దూరింది ఎవరన్న కేటీఆర్. పిల్లి శాపనార్థాలు ఉట్లు తెగిపడతావన్న సీఎం రేవంత్. అచ్చోసిన ఆంబోతు ఎవరో ముఖ్యమంత్రి చెప్పాలి, మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కె తారక రామారావు. అంటే ఈరోజు జరిగినటువంటి వార్లో మాటకు మాట తూటకు తూట అన్నట్టుగా ఇన్ని రోజులు ప్రతిప ప్రభుత్వ హోదాలో ఉండి ప్రతిపక్షం నుంచి ప్రతిపక్షాల గొంతు నొక్కినటువంటి కేటీఆర్ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడుతూ ఉంటే గుండె జారిపోతూ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ చీమలు పెట్టిన పుట్టలో దూరినవు నువ్వు అని చెప్పి రేవంత్ రెడ్డి గట్టిగానే అరుచుకున్న తర్వాత కూడా ఎవరు ఎవరు చీమలు పెట్టిన పుట్టలో అని కేటీఆర్ అడగడం హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడవన్న సీఎం రేవంత్. పక్కా తెలంగాణ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి బిడ్డగా ఇదే సామెతలతోటి కేటీఆర్కి అయితే చెమటలు పట్టియబోతా ఉన్నాడు, చెమటలు పట్టిస్తుండు ఇట్లా ఆల్రెడీ. అసలు గవర్నర్ ప్రసంగం జరగ జరగాల్సిన సెషన్లో వీళ్ళకు రాజకీయం మాట్లాడుకునే అవసరమే వచ్చింది. ప్రతిపక్షం లేకుండా తొమ్మిది సంవత్సరాలు ఉన్నారు కదా, అట్లే అదేవిధంగా గొర్రెల మందలో గొర్రెలంగా ఉన్నట్టు ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్షాల హోదాలు ఉన్నారు కదా, వీళ్ళ మందు ఇట్లా ఎవరన్నా కాంగ్రెస్లకు బీజేపీలకు దుంకిరు అనుకో, కేటీఆర్ పని అయిపోయినట్టు. మాజీ మంత్రి సిరిసిల్ల అచ్చోసిన ఆంబోతు ఎవరో ముఖ్యమంత్రి చెప్పాలి, మరి చెప్తాడేమో ఆగు రాదా. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపి తీర్మానంపై చర్చ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారింది. గవర్నర్ తన ప్రసంగంలో పొందుపరిచిన అంశాలపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగం అంతా తప్పుల తడకగా సత్య సత్యానికి దూరంగా ఉందని ఆరోపించారు. ఆయన మాట్లాడుతుండగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ అడ్డు అడ్డు తగిలారు. మిగులు రాష్ట్రాన్ని అప్పగిస్తే ఐదు లక్షల కోట్ల అప్పుల పాలు చేసింది ఎవరన్నా ఎవరన్నారు. ప్రసంగం మొదలుపెట్టడమే కేటీఆర్ దాడి చేస్తున్నట్లు మాట్లాడడం సరికాదని విమర్శించారు. నిజానికి కూడా ఈయన కేటీఆర్ ఎన్ఆర్ఐ కదా, మరి కాదంటారా? ఐదు లక్షల ఐదు లక్షల కోట్లు అప్పు అయింది తెలంగాణకు. ఐదు లక్షల కోట్ల అప్పు తెలంగాణకైతే దాంట్లో ఈయన ఏమంటాడు, మేము అభివృద్ధి చేసినాం అంటాడు కేటీఆర్. ఏడే చేసినావు నువ్వు? చేస్తే ఏడే చేసి ఉంటావు? సోషల్ మీడియాలో చేసి ఉంటావు, సోషల్ మీడియా వేదికగా చేసి ఉంటావు అంతే. అంతేగాని ఈడ అచ్చోసిన ఆంబోత్ ఎవరు అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా దాని మీద సభ సభలో కూడా ఇలాంటి వాక్యాలు చేయడం చాలా కొంతవరకు ఇలాంటి వాక్యాలు చేయొద్దంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎవరు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడమంటే కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి, కాంగ్రెస్ పార్టీని తిట్టడానికే కేటీఆర్ మైక్ తీసుకున్నట్టుగా ఉందంటూ కూడా ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం మంత్రి పొన్నం ప్రభాకర్ అనుకుంటూ వస్తున్నారంట. అదేవిధంగా ఏది కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలకు సైలెంట్గా ఉండే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు గతంలో అంటే సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా కూడా వీళ్ళ చేతిలో స్పీకర్ ఉండే మైకులు కట్ చేయడము, వాళ్ళని బైకాట్ చేపించడము, అక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు అట్లా కాదు, ఉన్నది మొత్తం వాళ్ళ సంఖ్య పెద్ద, వాళ్ళ ప్రభుత్వం ఉన్నది. నువ్వేం తోక జాడించినా కూడా నడవదాడా, నీ నీ కార్యక్రమాలు నడవ, నీ కార్యక్రమ ఏం చేయని కూడా నడవదు. ఈడ కేటీఆర్ ఏమన్నాడు అంటే వంద కోట్ల భారతీయులు ఉండగా విదేశీయురాల్ని అధ్యక్షురాల్ని చేశారేం అంటే ఆమె విదేశీయురాలై ఉండొచ్చు కేటీఆర్, కాకపోతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే మాట్లాడుకుందాం. వేరింటి ఆడపిల్ల మన ఇంటికి వచ్చినప్పుడు ఇంటి పేరు మారుతుంది కదా. ఇంటి పేరు మారినప్పుడు ఎవరింటి ఆడపిల్ల అవుతుంది? ఆమె మన ఇంటి ఆడపిల్ల అవుతుంది అంతే. మరి ఆమె విదేశీయురాలుగా ఉండొచ్చు, భారతదేశానికి సంబంధించినటువంటి భారతదేశ పౌరసత్వం ఉన్నటువంటి నా ఒక గొప్ప నాయకుడికి భార్యగా వచ్చింది ఆమె. వస్తే ఆమె ఇప్పుడు ఆ అమ్మమ్మ గారు ఊరు మనకెందుకు అవుతుంది, మన నాయనమ్మ గారు మనకవుతుంది అంతే. అత్తగారింటికి వచ్చింది, ఆమె వారసత్వం కింద నీలాగా వచ్చి మధ్యలో వచ్చి చేసుకోపోలే కదా. తెలంగాణ ఉద్యమంలో నువ్వు లేకున్నా కానీ ఇన్ని సంవత్సరాలు బా బాగుపడ్డావు కదా. మిగులు రాష్ట్రాన్ని బియ్య బట్టి కాంగ్రెస్ పాపాలు చేస్తే కలిసి ఎందుకు పనిచేశారని కౌంటర్. గతంలో కూటమి పెట్టుకొని ఎందుకు పనిచేశారని చెప్పి కూడా రేవంత్ రెడ్డి అడిగిండు కేటీఆర్. దానికి ఆన్సర్ ఉందా? అవసరాలకు ఊసరవెల్లి మారినట్టుగా, ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా మారుస్తారు మీరు. మీరు కూడా ఈరోజు అసెంబ్లీలో ఒక ఊర్లో పట్టిరు. ప్యానల్ స్పీకర్గా నలుగురు, సిపిఐకి సిపిఐ కూనంనేనికి చోటు, రేవూరి బాలినా రేవూరి బాలునాయక్ కౌసర్కు దక్కిన అవకాశం ప్రకటించిన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్. అంటే ఇక్కడ సిపిఐ కూనంనేనికి చోటు ఓకే, రేవూరు రేవూరికి బాలునాయక్ ఓకే. ఇప్పుడు ఎంఐఎంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి ఎందుకు ఇచ్చారో అర్థమవుతలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరేమన్నా పొత్తులో పొత్తులో ఉన్నారా? బీఆర్ఎస్ తోటి తెగదెంపులు చేసుకొని ఇక్కడ ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారా? లేదు, కాంగ్రెస్ పార్టీ కాదు వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చారా అంటే మరి బీజేపీ వాళ్ళు ఉడుకున్నారు కదా. కాంగ్రెస్ పార్టీ దీనిపై ఏదో క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ప్రజలకు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సిపిఐ అంటే పొత్తులో భాగం. మరి కౌసర్కి ఎందుకు ఇచ్చారు? ఎంఐఎం ఎమ్మెల్యేకి ఎందుకు ఇచ్చారు అవకాశం? లేదు సీనియారిటీ ప్రకారం ఇచ్చారంటే బీజేపీకి సంబంధించిన రాజాసింగ్ కూడా ఉన్నాడు కదా సీనియారిటీ ప్రకారం చూసుకుంటే. మరి మీ ఇద్దరు ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ మన అలయన్స్ అయిందా? అలయన్స్ అయితే మరి దీని దీని గురించి ఎప్పుడు చెప్పబోతా ఉన్నారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఎంఐఎం విడిపోయిందా, విడాకులు తీసుకున్నట్టేనా అనే దానికి సమాధానం రావాల్సింది. ఇది ప్రకటించిన సభాపతి గడ్డం ప్రసాద్. నాలుగు వందల పన్నెండు హామీలపై చెప్పరేం, ఆరు గ్యారెంటీల చుట్టే తిరుగుతుండ్రు, అప్పుల సాకుగా చూపి అమలు చేయరా, ప్రతిరోజు ప్రజా దర్బార్ అని మాట మార్చిండ్రు నిర్మల్ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. గట్టి అరుచుకుంటాడబ్బా మహేశ్వర్ అన్న, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది నన్ను అంటూ కూడా బీజేపీ పార్టీలోకి చేరిండు. అదేవిధంగా నా దమ్ము ఉంది, నేను గెలుస్తా, గెలిచి చూపిస్తా అంటూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆయన స్థానం కావచ్చు, ఆయన అడిగి ఇప్పించుకున్నటువంటి ముదోల్ ఏదైతే భైంసాకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం మీదుగా పట్టున్నటువంటి నాయకుడు ఆయన ఇప్పించుకున్నాడు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఏమంటున్నాడు అంటే నాలుగు వందల పన్నెండు హామీలపై చెప్పరేం, నాలుగు వందల పన్నెండు హామీలు చెప్పారు కదా, దాని మీద చెప్పకుండా ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీల మీద పడి మిగతా గాలికి వదిలేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉందా అంటూ కూడా ఏలేటి మహేశ్వర్ అన్న అడుగుతా ఉన్నాడు. అప్పులు సాగ్గా చూపించి ఇవేమైనా అమలు చేయకుండా ప్రజలను మళ్ళొకసారి కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినట్టుగా ఏమైనా చేయబోతా ఉన్నారా, తప్పుదోవ ఏమైనా పట్టించబోతా ఉన్నారా, లేకపోతే ఇవన్నీ సాకులుగా చూపించి ఈ ఆరు గ్యారెంటీలు చూపించి ఒక ఫ్రీ మహిళా బస్సు పథకం చూపించి ఏమన్నా అటు ఇటు కాబోతా ఉన్నారా అని కూడా ఆయన గట్టిగా అడుగుతా ఉన్నాడు. ప్రతిరోజు ప్రజా దర్బార్, నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు వచ్చిన తర్వాత కూడా ప్రజా దర్బార్ ప్రతిరోజు ఉంటుందన్నారు. తర్వాత మాట మార్చిరు అనేది కూడా ఆయన లేవనెత్తినటువంటి అంశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కొట్టుకుంటున్న సమయంలో భాజపా ఎమ్మె ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డికి అవకాశం వస్తే కాంగ్రెస్ పార్టీని గట్టిగానే అరుచుకున్నాడు. మరి ఇది ఇవి ఈవినింగ్ న్యూస్ చూస్తూనే ఉండండి వైఆర్టీవీ. ముఖ్యంగా వైఆర్టీవీకి సంబంధించినటువంటి తెల వైఆర్టీవీ తెలంగాణను కానీ వైఆర్టీవీ తెలుగుని కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.